అక్కడ ఎన్ని రకాల అవమానాలు జరుగుతాయో నాకు తెలుసు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అవమానపడేలాగా నేను చేశాను కాబట్టి.
అన్న మీరు ఇట్లా మారుతారు, మా జగన్ ఫ్యాన్స్ మీరు బయట కనిపించి కుక్కను కొడతా అంటారు, మరి దాని గురించి ఏమంటావు?
బేసికలీ ఆంధ్రప్రదేశ్లో జగన్ కూడా కుక్కలు పట్టించుకోవట్లేదు. కుక్కలు ఎందుకు కొడతాయి, కుక్కలు ఎందుకు కొడతాయి అది వేరే విషయం. యా,
అంటే మీరు ఎంత బరి తెగించారని అనుకోవచ్చా అన్న మీరు?
బేసికలీ యాక్చువల్లీ జగన్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి జగన్ని కూడా ఎవరో పట్టించుకోరు, ఈ వీడియోని కూడా ఎవరో పట్టించుకోడు.
అంటే మీరు బయట ఎక్కడైనా కనిపిస్తే మాత్రం మా ఊర కుక్కను కొట్టినట్టు కొడతా అంటారు, నిజంగా బట్టలు తీసి కొడతా అంటారు. సో దాని గురించి మీరు ఏమంటారు అన్న?
బేసికలీ యాక్చువల్లీ సమ్మర్ కాబట్టి బట్టలు తీసుకొడితే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే చల్లగా ఉంటుంది వాతావరణం మొత్తం కాబట్టి. కొట్టేదేదో బట్టలు తీసుకొడితే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది తమ్ముడు.
అన్న మీ పక్కన ఉన్నటువంటి కుర్చీ తాత కూడా కుర్చీ లేపు మరి తింటా అంటారు, నేను ఇట్లా మాట్లాడితే దాని గురించి ఏమంటావు
బేసికలీ కుర్చీ తాతకి ఆ కుర్చీ తప్పించి ఇంకేం దొరుకుతలేదు. ఆయన ఎత్తే వయసు కూడా కాదు, బెంచి అయినా ఎత్తచ్చు కానీ ఆయనకు బెంచి కాదు కదా, ఆయనది కూడా లేస్తలేదు, అది వేరే విషయం.
బాబాయ్ ఏయ్
బాబాయ్ ఒకటే చెప్తున్నా,
లేస్తలేదంటాడు ఇది.
ఏయ్ 64 ఏళ్ళ వయసు కులుకోసు తెలియదు.
లేపాలా జేసీబీ తీసుకెళ్ళి అలా
కొట్టిందనుకో ఇటువంటి వాడు ఒక్కడిక్కడ కనపడు. జోకర్ గాళ్ళు, ఈ జోకర్ గాళ్ళు
అన్న? మరి ఇప్పుడు జగన్
లేదు, లేస్తలేదంట.
కొడక నన్ను బే
పవన్ మధ్య ఏదైతే నడుస్తుందో నిజంగా జగన్ రాకపోవడం అని అంటే జగన్ కి మైనస్ అయ్యే ఛాన్స్ ఉందని బయట అంటారు, దాని గురించి మీరేమంటారు?
దెంగుతే మళ్ళా మెడలు కాలే.
మైనస్ అంటే ఒకటేనండి,
ఏమంటావు?
అంటే ప్రజలకు
రావట్లేదంటే అగౌరవం అనమాట. ఇప్పుడు వీళ్ళు ఏయో గొప్పలు చేసేస్తున్నారు కదా, మంచి కార్యక్రమాలు చేస్తుంటే నన్ను పిలిచారు, నేను
చిల్లర నా కొడుకు
మెల్ల మెల్ల ఎండాకాలం తాగు.
చేయలేకపోయాను అన్న ఒక చిన్న బాధ ఉంటుంది. ఇప్పుడు ఒక హీరో రిజెక్ట్ చేసిన సినిమా ఇంకొక ఎవడో చిన్న యాక్టర్ చేసి అది హిట్ కొట్టేసింది అనుకో, ఆ సినిమాకి ఆ హీరోని గెస్ట్ కింద పిలిస్తే ఎలా ఉంటుంది? ఆడి ఇండోర్ అంటే ఆడికి ఎలా ఉంటుంది అనే ఒక పాయింట్ వలన వెళ్తలేదని. అంటే ఒక రాష్ట్రాన్ని, ఒక ఆంధ్రప్రదేశ్ అనే ఒక దాన్ని మనం మంచి చేయలేకపోయాము, వీడు వచ్చి మంచి చేస్తున్నాడు, ఈ మంచులో మనం వెళ్ళి ఏదో ఒక షీల్డ్ తీసుకుని వచ్చిరన్నట్టు నవ్వి, ఆయనకు అదే వచ్చు అక్క సెలవులకు అన్నట్లు నవ్వి వచ్చేయడం, సాల్వ కప్పించుకోవడం, 150 రూపాయలు సాల్వ, అవన్నీ నచ్చవు అని. అంటే నచ్చవు కాదు, ఆయన ఎగ్జైటింగ్ తీసుకోలేకపోతున్నాడు అన్నట్టు మనసుకి, అది వేరే విషయం.
అన్న మీకు ఎటువంటి భయం అనిపిస్తలేదు? ఎందుకంటే జగన్ ఫ్యాన్స్ అందరూ నీకు గుద్ద చెక్కేస్తామని ప్లాన్ లో ఉన్నారు. సో నీకు భయం అనిపిస్తలేదా నీకు?
బేసికల్లీ నాకు చెక్కేస్తే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ నల్లగా ఉంది, కొంచెం తెల్లగా వస్తుంది అనమాట. నీకు తెలియని విషయం ఏంటంటే అక్కడ 11 సీట్లు కూడా ఎందుకు వచ్చినాయి తెలుసా? ఫ్యాన్స్ ఎవరు లేరు, ఆయన ఇచ్చిన 500 1000 రూపాయలతో తోటి అవన్నీ నడిచిపోయినాయి. అది వేరే విషయం.
బ్రో ఒకసారి ఆంధ్ర పోయిరా బ్రో, పులివెందుల కుక్కలు కొట్టినారు కానీ
ఆంధ్ర మొన్నే 120 రోజులు వచ్చాను, పులివెందుల్లో పులి పెట్టింది నేను తెలుసా నేను.
అన్న పులి వందలో నీ పులుసు తీస్తామంటారు బయట, మరి దాని గురించి ఏమంటావు? ఎక్కడ కనిపించిన పులుసు తిని సిద్ధంగా ఉన్నావు జగన్ ఫ్యాన్స్.
ఇదైతే నిజమే. రీసెంట్లీ మా దోస్త్ గారి పెళ్ళి ఉంది, ఆడి విజిటింగ్ కార్డు అదే పెళ్లి కార్డు పంపించి వాళ్ళది పులివెందులో సంథింగ్ ఎక్కడో దగ్గర, అరే పెళ్ళికి మాత్రం రావద్దు, కార్డు ఊరికనే పంపించండి, మా ఊరు వస్తే గుద్ద చెక్కేస్తారని చెప్పాడు.
కానీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నన్ను కూడా గుద్ద చెక్కేసే ఆడియన్స్ ఉన్నారా అని.
హ్యాపీగా ఫీల్ అవుతాడంట వీడు.
ఇన్ని రోజులు మా ఆవిడ ఒకతే కొడదేమో అనుకున్నాను, జనం కూడా కొడితే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. అది వేరే విషయం.
Thanks bro.
అంటే మోరగా మేము ఎంత డబ్బులు తీసుకుని ఇంత జగన్ మీద ఇంత ఘాటుగా స్పందించడానికి మేము ఎంత డబ్బులు బయట తీసుకున్నారు?
ఘాటుగా చెప్పడానికి కారణం ఇప్పుడే ఘాటు కిల్లి తిన్నాను అనమాట. అదే రత్న కిల్లి అంటారు కదా, అది తిన్నాను, అందుకే ఘాటుగా మాట్లాడుతున్నాను అంతే.
మాణిక్యం
అంటే చాలా మంది బయట చూసే వాళ్ళు బాగానే ఇష్టాలు తెంగుతున్నావు అని కామెంట్ పెడతారు, దాని గురించి ఏం చెప్తా ఉన్నా?
బాగానే ఎక్స్ట్రా తెంగుతున్నాను కాబట్టి తెంగుతున్నాను పెడుతున్నారు, అలాగే అనుకుంటున్నాను.
అంటే మీ ఇలానే ఉంటారా మీరు మళ్ళీ ఫ్యూచర్లో ఛాన్స్ మారే ఛాన్స్ ఉంటారా?
మారే ఛాన్స్.
ఫ్యూచర్లో గుద్ద బొక్కలు మొత్తం వంచిన తర్వాత నేను తప్పు చేశానని ఒప్పుకునే రోజు రాదు, అది వేరే విషయం.
అట్లే మంచి అడిగా కంటిన్యూ.
అదే మళ్ళీ అడుగు అక్కడ అడిగిన.